హాయ్ అండి, ఇవాళ లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. పట్టు శారీస్ మీద అదిరిపోయే ఆఫర్స్ అయితే ఉన్నాయి. కాటన్ శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ఎందుకు ఆపారు?
రెండు సార్లు క్లోజ్.
అవును.
ఒకసారి చేయించాను. వర్షం.
నేను థర్డ్ ఫ్లోర్లో ఉన్నాను.
ఈ ఫ్యాన్సీ పట్టు స్టైల్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఈ శారీ రా
కాస్ట్ ఎంత పడుతుంది?
దీని కాస్ట్ ఆఫర్ పోను సెవెన్ నైంటీ నైన్ పట్టు.
ఓకే.
దీని కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అలా పడుతుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీ.
ఓకే.
వీటిలో కలర్స్ ఇవన్నీ. అండ్ కాస్ట్. అండ్ ఇదొకటి ఆల్ ఓవర్ బుటా వస్తుంది.
కాస్ట్ అంతే పడుద్దా?
ఇది పట్టు స్టైలే వస్తుంది, పెద్ద అంచు, ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఇదొక మోడల్.
ఏం సార్?
మనకి అంచులాగా కాంట్రాస్ట్ అంచు ఇస్తాడు.
ఓకే.
ఇవన్నీ
ఓకే. కుప్పడం.
ఇప్పుడు పట్టు మనకి శారీ అంటే ఇలా వస్తుంది. ఇది అంచు, పళ్ళు బ్లౌజ్ మనకి ఇలా మెరూన్ కనిపిస్తుంది.
ఓకే.
దీని కాస్ట్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ శారీ ఆఫర్లో మనకి నైన్ హండ్రెడ్కి వస్తుంది.
ఓకే.
సిల్వర్ షైనింగ్ కూడా ఉంది పట్టులోనే, సిల్వర్ షైనింగ్, కొంచెం పెద్ద బార్డర్ వచ్చి సిల్వర్ టైప్ ఉంది. ఇది కాస్ట్ వచ్చేసి two thousand one hundred sari thousand fifty పడుతుంది. Stone Kuppadam కూడా ఉంది.
ఓకే.
స్టోన్ వస్తుంది మనకి పళ్ళు నుంచి స్టార్ట్ ఇలా ఎడ్జ్ దాకా స్టోన్ వచ్చి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి two thousand three hundred sari eleven fifty పడుతుంది. అండ్ ఇదొక మోడల్ మనకి. ఈ కల్నేత షేడ్ వచ్చి ఫ్యాన్సీ టైప్ కుప్పడాలు ఇలా వస్తుంది. కల్నేత షేడ్ వచ్చి కాంట్రాస్ట్ అంచు వచ్చి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తారు.
ఓకే.
దీని కాస్ట్ మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది, six ninety nine. Colour chart crushed coffin type వస్తుంది, అంటే ఆర్గంజాలోనే క్రష్డ్ టైప్.
ఓకే.
ఇలా ప్లేన్ కాకుండా ఇలా ఆర్గంజాలో క్రష్డ్ టైప్ వస్తుంది. శారీ అంటే ఇలా వచ్చి ఇది అంచు వస్తుంది. ఇది పళ్ళు.
ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి twelve hundred sari six ninety నైన్కి వస్తుంది.
ఓకే.
మనకి వీటిలో కలర్స్ అయ్యండి, ఆర్గంజాలో కలర్స్. ఇది టిష్యూ వస్తుంది, light weight tissue, contrast blouse.
Tissue. Okay.
ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది, వెయిట్ ఏ ఉండదు, Light వెయిట్గా ఉండి ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది పళ్ళుకి.
Okay.
ఇది మనకి పౌచ్, పౌచింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇది మనకి
Okay.
Blouse ఇది వస్తుంది. అంచు మనకి ఇలా వచ్చి అంచు వస్తుంది హ్యాండ్స్కి.
Okay.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఇస్తాడు, కాంట్రాస్ట్
Okay.
ఇది పన్నెండు వందల యాభై అలా పడుతుంది. ఇది మనకి టూ థౌజండ్ సారీ ఆఫర్ కూడా ట్వెల్వ్ హండ్రెడ్.
Okay. ఇవన్నీ కలర్స్ అండి. శారీస్లో అయితే కలర్స్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. మరెన్నో ఎలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ శారీ వచ్చి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. కలర్ అయితే చాలా బాగుంది. గ్రీన్ అయితే వచ్చింది. బార్డర్ అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. పళ్ళు గ్రీన్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి ప్లేన్ అయితే వచ్చింది. బార్డర్ అయితే వచ్చింది బ్లౌజ్కి అయితే. శారీ కాస్ట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ నైన్. ఇవి వచ్చి శారీ కలర్స్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా లుకింగ్గా. ఈ శారీ కూడా ఫ్యాన్సీ పట్టు శారీ, బిగ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి అయితే. శారీ అంతా శారీ కలర్ వచ్చి ఎల్లో అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. పెళ్ళిళ్ళకి కానీ పార్టీ వేర్కి కానీ సూపర్గా అయితే ఉంటుంది శారీ. పళ్ళు వచ్చి ఇదండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అయితే వచ్చింది. శారీ కాస్ట్ వచ్చి సెవెన్ హండ్రెడ్ ఫార్టీ నైన్ అయితే పడుతుంది. వీటిలో కలర్స్ ఇవన్నీ. ఈ శారీ వచ్చి బెనారస్ పట్టు ఫ్యాన్సీ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంది. బిగ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి అయితే. ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ పళ్ళు అయితే బ్లూ అయితే వచ్చింది. చాలా కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇదండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే. శారీ కాస్ట్ వచ్చి only five hundred ninety nine అండి. ఇవన్నీ కలర్స్ అండి. వీటిల్లో అయితే కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లక్కీ షాపింగ్ మాల్లో ఆఫర్స్ అయితే ఉన్నాయండి. పట్టు శారీస్ మీద అయితే, డైలీ వేర్ శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. కాటన్ శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి.
పట్టు శారీస్ ఆఫర్లు అయితే చాలా బాగున్నాయండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి పట్టు శారీస్ అయితే. ఫ్యాన్సీ పట్టు శారీ అండి ఇది. కాస్ట్ వచ్చి థౌజండ్ డబల్ నైన్ అయితే పడుతుంది. వీటిలో కలర్స్ ఇవన్నీ కలర్స్ కూడా చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఈ శారీ వచ్చి ఉప్పడం ఫ్యాన్సీ శారీ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, లుకింగ్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చి ఎల్లో కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చి ప్లేన్ అయితే వచ్చింది, బార్డర్ అయితే వచ్చిందండి బ్లౌజ్కి అయితే. ఈ శారీస్ అన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. Sari అంతా ఇలా ఉంటుందండి. బార్డర్ అయితే గ్రీన్ అయితే వచ్చింది, బిగ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి అయితే. పళ్ళు ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ఇదండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. శారీ కాస్ట్ వచ్చి only eight hundred forty nine rupees అయితే పడుతుందండి. ఇవన్నీ కలర్స్ అండి శారీస్లో అయితే. ఈ శారీ వచ్చి బెనారస్ పట్టు శారీ అండి. ఫ్యాన్సీలో బార్డర్ వచ్చి బిగ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి అయితే. కలర్ అయితే చాలా బాగుంది. పార్టీ వేర్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ సూపర్గా అయితే ఉంటాయండి ఈ శారీస్ అయితే. పళ్ళు అయితే రెడ్ కలర్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి అయితే ప్లెయిన్ వచ్చింది, రెడ్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. మనకు ఆఫర్లో అయితే ఎయిట్ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే శారీ కాస్ట్ అయితే పడుతుంది. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే కనుక. మనకు శారీ కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ నైంటీ నైన్ అయితే పడుతుందండి. ఆఫర్లో వచ్చి three hundred three hundred twenty five rupees అయితే పడుతుందండి శారీ కాస్ట్ వచ్చి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చి షిమ్మర్ శారీ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి శారీ కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ నైంటీ నైన్ అయితే పడుతుంది ఆఫర్లో అయితే. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీ వచ్చి చాలా లుకింగ్ అయితే ఉందండి. కలర్ అయితే బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వచ్చింది. మనకు శారీ కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుందండి. బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. చిన్న బుటీస్ లాగా వచ్చింది శారీకి అయితే. శారీ పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. లుకింగ్ అయితే ఉంది శారీ. శారీ కాస్ట్ అయితే ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ అయితే పడుతుందండి. బ్లౌజ్కి అయితే ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. చాలా లుకింగ్ అయితే ఉంది. హ్యాండ్స్కి అయితే బ్లౌజ్ అంతా చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చినాయి ఎంబ్రాయిడింగ్ వర్క్. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే కనుక. చాలా లుకింగ్గా ఉన్నాయి శారీస్ అయితే. బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వచ్చిందండి, హ్యాండ్స్కి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే.
వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చి షిఫాన్ శారీస్ అండి. బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది, కట్ వర్క్ వర్క్ అయితే. శారీ అంతా బుటీస్ లాగా వచ్చింది. శారీ కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్ అయితే పడుతుందండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో అయితే కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి వచ్చి జార్జెట్ శారీస్ అండి. బ్లౌజ్కి అయితే మగ్గం వర్క్ లాగా వచ్చింది. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి శారీస్ అయితే మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే కనుక. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్కి అయితే బ్లౌజ్కి చిన్న చిన్నగా వర్క్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. వీటిలో కలర్స్ ఇవి.